హాయ్ అండి. ఈ రోజుల్లో మనం చాలా మంది ఫేస్ చేసే కామన్ ప్రాబ్లం గ్యాస్. ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి సింపుల్ హోమ్ రెమెడీని చూపించబోతున్నాను. ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని 1 కప్ జీలకర్రని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. జీలకర్రని 2 to 3 minutes మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా వస్తుందండి. అప్పటి వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న జీలకర్రని ఇలా ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 కప్ సోంపును కూడా యాడ్ చేస్తున్నాను. ఈ సోంపు కూడా 2 to 3 minutes మంచిగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా వస్తుంది. సో దీన్ని కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా అదే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక హాఫ్ కప్ వరకు వామును కూడా తీసుకుంటున్నానండి. వాము అనేది కొంచెం తగ్గించి వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ స్పైసీగా ఉంటుంది కాబట్టి వాము కొంచెం తగ్గించి వేసుకోవాలి. సో ఇది కూడా మంచిగా 2 to 3 minutes fry చేసుకున్న తర్వాత ఇది కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ మెంతులు తీసుకుంటున్నానండి. మెంతులు కొంచెం చేదు ఉంటుంది కాబట్టి మెంతులు కూడా చాలా తక్కువ తీసుకుంటున్నాను. సో ఇవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక 5 మినిట్స్ అలా చల్లారనివ్వాలండి. సో ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవి మొత్తం అయితే చల్లారిపోయాయి. ఇలా మొత్తాన్ని ఇలా కలుపుకొని మిక్సీ జార్ తీసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని స్టోర్ చేసుకుంటే ఈజీగా 2 to 3 months వరకు నిల్వ ఉంటుందండి. ఇది డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు, లేదంటే హాట్ వాటర్లో మిక్స్ చేసుకొని అయినా తీసుకోవచ్చు. ఇలా డైరెక్ట్గా తీసుకొని మనకి నమిలేసి అలా వాటర్ తాగినా కానీ ఇది మన యూజ్ అవుతుంది. లేదు అంటే హాట్ వాటర్ తీసుకొని దాంట్లోకి ఒక స్పూన్ వేసుకొని మీకు ఇష్టం ఉంటే హనీ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు అండి. నేను హాట్ వాటర్లో కూడా వేసి చూపిస్తున్నాను. సో ఇలా గోరువెచ్చని హాట్ వాటర్ తీసుకొని అందులోకి ఒక 1 స్పూన్ వరకు ఇలా పౌడర్ వేసుకొని దీంట్లోకి మీకు హనీ కావాలి అనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే హనీ కూడా వేసుకుంటున్నాను. సో ఇలా హనీ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, తాగడానికి కూడా మనకి టేస్టీగా ఉంటుంది. ఇలా రోజుకి 2 టైమ్స్ ఈ పౌడర్ తీసుకుంటే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది చాలా అంటే చాలా కంట్రోల్ అవుతుందండి. అలాగే ఇది వెయిట్ లాస్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ పౌడరు. ఇలా 2 టైమ్స్ తీసుకోవటం వల్ల ఫ్యాట్ బర్నింగ్ కూడా చాలా బాగా అవుతుందండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.